ఒక ఫ్యామిలీగా మేమంతా ఫిష్ వెంకట్ నేను ఎస్పెషల్గా చాలా మేము చాలా దగ్గరగా ఉండేవాళ్ళం అయితే మనోడు ఒక సక్సెస్ ఒక రేంజ్ లో చూశాడు నేను అతని పక్కన ప్రతి ఒక మూమెంట్ లో ఉన్నాను అది తర్వాత అతనికి మంచి పేరు వచ్చింది కందిరిగా నుంచి ఇంకా బాగా పేరు వచ్చింది ఇంకా బాగా పేరు వచ్చిన తర్వాత చాలా బిజీ అయ్యాడు చాలా బిజీ చాలా ఇంకా ఆ టైంలో ఫిష్ వెంకట్ మూడు నాలుగు సినిమాలు చేసే రోజులు ఉన్నాయి రోజుకు డైలీ మెయింటైన్ చేసుకుంటూ అటు ఇటు నేను చూశాను ఆ ఆ మూమెంట్ చూసాను అతని చాలా అంటే కొన్ని మన మీదనే ఉంటుంది ప్రజలు అది నేను మీకు ఎంత చెప్పినా మీరు వినే మూడ్లో లేకుంటే మనం చెప్పలేము ఒకసారి రెండుసార్లు చెప్తాము అతనికి ఆ డ్రింకింగ్ హ్యాబిట్స్ అవన్నీ కొంచెం ఎక్కువ మనం చెప్పేవాళ్ళం సైడ్లో ఉండి అరే మామా ఇంత మచ్ చేయకరా మామా అని చెప్పేవాళ్ళం హే ఏం కాదురా భయ్ ఏమైతుంది అని చెప్పేవాడు అలా అలా ఆ సక్సెస్తో మళ్ళీ డబ్బులు కూడా బాగున్నాయి డబ్బులు ఎక్కువ వస్తున్నాయి సర్కిల్ పెరిగింది ఆ సర్కిల్ కూడా ఎలా పెరిగిందంటే ఓన్లీ మన మన హైదరాబాద్ దాకానే కాదు అతనికి టైం దొరికిందంటే వెళ్ళిపోతాడు బండి తీసుకొని వైజాగ్ విజయనగరం కొత్తగూడెం అని అసలు టోటల్గా పెద్ద సర్కిల్ ఉంటుంది ఓకే ఎక్కడికి వెళ్ళాడంటే ఇంకా అయిపోయా ఇంకా ఒక మూడు నాలుగు రోజులు ఉండానంటే ఇంకా ఖాళీ లేదు ఇంకా టోటల్ డ్రింకింగే డ్రింకింగ్ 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 అంటే ఇక దానికి మెల్లమెల్లగా బానిస అయిపోయాడు టోటల్గా ఇక అదేమైపోయిందంటే ఒక టైం రాగానే హెల్త్కి షుగర్ అటాక్ అవ్వడము దాని తర్వాత స్లో స్లోగా టోటల్గా డెట్రియేట్ అయింది బాడీ ఇప్పుడు ఉన్న పొజిషన్లో ఎలా ఉందని అంటే కిడ్నీ పెట్టాలి కిడ్నీ పెట్టాలంటే బాడీ సహకరించాలి మళ్ళీ ఆ బాడీ సహకరిస్తుందా లేదా తెలియదు డోనార్స్ రావాలి ఆ డోనార్స్ ఎవరు వస్తారు ఎవరిస్తారు అనే మూమెంట్లో ఉంది ఇప్పుడు వెళ్తున్నా కలుస్తున్నా ఆ హాస్పిటల్స్ చేంజ్ అవుతున్నాయి మొన్నటిదాకా ఇక్కడ మియాపూర్ దగ్గర హాస్పిటల్ ఉండేది ఫస్ట్ దాని తర్వాత మళ్ళీ బోడుపల్కి అక్కడికి వెళ్ళాడు మళ్ళీ మళ్ళీ అక్కడ నుంచి ఇప్పటికి ఇక్కడికే వచ్చాడు మినిస్టర్ గారు ఎవరు ఆయనకు తెలిసిన హాస్పిటలే అండ్ వాళ్ళ చుట్టాలదే సో ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తా అని ఇక్కడ చెప్పారు మళ్ళీ ఇక్కడ తెచ్చిపెట్టారు కానీ పొజిషన్ మాత్రం క్రిటికల్గానే ఉంది ఎందుకంటే అన్లెస్ అన్ డాక్టర్స్ ఏమన్నారంటే అది చేంజ్ చేస్తే కానీ ఏం చేయలేమన్నారు అది చేంజ్ చేయాలంటే ఇప్పుడు ఎవరు ఒక డోనార్స్ రావాలి డోనార్స్ అంటే అంత ఈజీగా దొరకరు కొన్ని ఫ్యామిలీకి ఇద్దామంటే ఫ్యామిలీ వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళ పాపతో మొన్న మాట్లాడితే అంకుల్ మాది సెట్ కావట్లేదు అంటున్నామే ఆయనకేమో ఓ పాజిటివ్ అట వీళ్ళదేమో వేరే బ్లడ్ గ్రూప్స్ ఉన్నాయట సో ఇప్పుడు ముందు ఎవడు వస్తాడు ఇచ్చేవాడు ఎవాడు ఒకళ్ళు ఇవ్వాలన్నా ఒక డబ్బులు ఇప్పుడు కిడ్నీస్ అంత ఈజీగా ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ ఖర్చు అవుతుంది కాదన్న అంటే మీరు అన్నట్టు విశ్వ వెంకటన్నకి చాలా పెద్ద సరికి అవును విజయవాడ వైజాగ్ దొరికినప్పుడల్లా దోస్తులను మీట్ అవ్వడం కానీ అట్లా అన్నీ చేశారు కాదే ఇలాంటి సందర్భంలో కూడా అంటే అన్న అలాంటి అలా పొజిషన్లో ఉండడం కానీ ఆర్థిక సహాయం కోసం కానీ ఇలా చూస్తుంటే ఎంతో బాధేసిందన్న అదే అదే అంటున్నాను అంటే ఏదైనా కూడా మన మీద ఉంటుంది బ్రదర్ భగవంతుడు మనకు అన్నీ ఇస్తాడు మీరు దాన్ని ఎలా కాపాడుకుంటారు అనేది మీ మీద ఉంటుంది హెల్త్ మనీ ఫ్యామిలీ అన్నీ మీకు ప్రొవైడ్ చేస్తాడు వద్ద థింగ్ ఈజ్ మీరు అవి ఎంతవరకు కాపాడగలుగుతారు దాని ఇంతవరకు మీరు మెయింటైన్ చేయగలుగుతారు అనేది ముఖ్యం ఆయనకు అన్ని ఇచ్చాడు టైంలో ఇచ్చాడు ఇద్దరు కొడుకు కూతురు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు ఆది టైంలో మంచి మంచి బాడీలు మంచి బాడీ ఆది టైంలో మేమంతా నన్ను ఒక్కొక్క సైడు ఇంకో ఇంకో సైడ్ పెట్టి ఇట్లా లేపేవాడు భుజంతో అంత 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 గట్టి మనిషి ఓకే ఆ టైంలో అంత గట్టిగా ఉన్నాడు ఇప్పుడు చూడండి ఇప్పుడు అదే మనిషి అసలు నడవాలి ఇంక రెండు అడుగులేయాలంటే కష్టం సో అది చేసుకున్నది అతనే దానికి ఎవరు కారకులు గారు స్వయంగా ఈజ్ ఈజ్ ఓన్లీ కారకుడు దానికి మన వెనుక ఎవరైనా ఒక బిగ్ హ్యాండ్ ఉందంటే మనం ఫెయిల్యూర్ అయితే బాధపడతాం లైక్ మా నా ఫాదర్ పెద్ద హీరో ఉండో లేకుంటే ప్రొడ్యూసర్ ఉందో లేకుంటే డైరెక్టర్ ఉండి నేను సక్సెస్ కాలేని పరిస్థితిలో నా మెంటల్ స్టే స్టెబిలిటీ వేరేగా ఉంటుంది ఆ ఆలోచన వేరేగా ఉంటుంది మీరు జీరో వచ్చినప్పుడు అక్కడ నుంచి రూపాయి వచ్చినా మీకు మీకు బాధ ఉండదు మీరు అచీవ్మెంట్గానే ఫీల్ అవుతారు సిటీకి వచ్చినప్పుడు రూపాయి తీసుకొని రాలేదు అలాంటి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇండస్ట్రీలో నేను ఏదైతే సాధించానో అది నాకు ప్లస్ ఏ నేను ఎక్కడ పోగొట్టుకోలేదు జీరో ఉండడం ఏం పోగొట్టుకుంటాడు మైనస్లోనే పోతుంది వెళ్తుంది తప్ప జీరో నుంచి నేనేం పోగొట్టుకోలేదు ఏం లేదు జీరో వచ్చాను అక్కడ నుంచి నేను మ్యారేజ్ అవ్వడం నా పిల్లలు మంచి స్కూల్స్లో చదవడం నేను ఒక మంచి లైఫ్ గడపడం అంటే లైఫ్ ఇన్సూరెన్స్ అన్ని కారు బంగ్లాలు పది ఉన్నాయని కాదు నేను నా నాకు ఒక ఫ్లాట్ ఉంది సొంత ఫ్లాట్ ఉంది నాకు ఒక కారు ఉంది నా మంచి ఫ్యామిలీ ఉంది నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు వాళ్ళు మంచి ఎడ్యుకేషన్ వాళ్ళు చదువుతున్నారు నాకు మా వైఫ్తో ఉన్న రిలేషన్ బ్యూటిఫుల్ రిలేషన్ ఉంది నాతో పాటు మా అమ్మ ఉంటుంది నా తమ్ముడు నాకు చాలా ప్రాణ ప్రాణంగా ఉంటాడు ఇంకా ఇంకేం కావాలి ఇంకా ఇంకా మనకు అంటే ఓన్లీ డబ్బులే కాదు కదా ఇవన్నీ కూడా మనకు సంతోషాన్ని ఇస్తుంది మన ఆనందాన్ని ఇస్తుంది సో ఇవన్నీ నాకు ఉన్నాయి భగవంతుడి దేవాల సో నేను ఇప్పుడు కూడా ఈ ఇండస్ట్రీలో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నేను ఏదో పోగొట్టుకున్నాను లేకుంటే నాకు ఇంకా నేను ఏ స్థాయికి వెళ్ళాలి ఆ స్థాయికి వెళ్ళలేదు అన్నది ఎప్పుడు ఫీల్ కాలే ఎందుకంటే నేను జీరో నుంచి వచ్చాను కాబట్టి నాకు ఒకటి రెండు మూడు నాలుగు ఏం దొరికినా నాకు అది ప్లస్ కిందికే వస్తుంది సో నేను ఐఎమ్ వెరీ మచ్ హ్యాపీ ఏది దొరికినా కూడా నేను ఫుల్ ఎంజాయ్గా చేస్తాను ఎక్కడ నవ్వుకుంటా మంచిగా అంతతో సరదాగా ఉండి షూటింగ్స్ ఉన్న టైంలో ఏ కొత్త ఆర్టిస్ట్ ఉన్నా వాడు ఈరోజు వచ్చినా వాడు నిన్నట్టు నిన్నట్టు నుంచి ఉన్న ఎన్నో సంవత్సరం నుంచి వాళ్ళందరితో కలిసిపోతా వాళ్ళందరితో సరదాగా ఉంటా ఎంజాయ్ చేస్తా ఆ ఒక మూమెంట్ని నేను నా మూమెంట్ని నేను ఎంజాయ్ చేయాలనుకుంటా అంతే దాని వెనుక మళ్ళీ ఇది కావాలి అది కావాలని ఉండదు ఏమొచ్చినా దాంట్లో సంతోషంగా ఉంటా అదే మీరు ఇండస్ట్రీకి రావడానికి ద ఫస్ట్ మూవీ బద్రి అంటే పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ఇలా ఇండస్ట్రీలోకి తీసుకురావడానికి ఆ పరిచయం కానీ అంటే పూరి జగన్నాథ్ గారితో తర్వాత పరిచయం చేపించడం కానీ మీరు అక్కడి నుంచి మీ జర్నీ అనేది మొదలు పెట్టడం అసలు ఎలా అసలు అంటే పవన్ కళ్యాణ్ గారు నా దగ్గర నా అంటే తమ్ముడు షూటింగ్ జరుగుతుంది బీహెచ్ఏలో అక్కడ పవన్ కళ్యాణ్ గారి ఫస్ట్ టైం నేను కలవడం జరిగింది ఆయన కూడా అసలు ఆ టైంలో చాలా రిజర్వ్గా ఉండేవాళ్ళు ఎప్పుడు రిజర్వ్గా ఉంటారు అప్పుడు ఇంకా రిజర్వ్గా ఉండేవాళ్ళు పేపర్ చదువుకుంటూ సోలోగా కార్నర్లో కూర్చొని అలా ఉండేవారు నేను తక్షణని మా ఫ్రెండ్ చాలా భయపడుకుంటూ వెళ్ళాం అంటే కొంచెం భయం ఉంటుంది రెస్పాన్స్ ఎలా వస్తుందని చెప్పేసి సో ఆయన దగ్గరికి వెళ్ళి సార్ మీతో మాట్లాడాలనుకుంటున్నామంటే ఇలా పేపర్ ఇట్లా తీశారు ఎవరు మీరు అన్నాడు సార్ నా పేరు ఆనంద్ సార్ ఇతని పేరు తక్షణ అని చెప్పేసి చెప్పాను ఓకే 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 ఆ తర్వాత మీరేం చేశారు ఇంతకు అని అడిగారు అంటే మేము అడగడం సార్ మాకు ఏదైనా మంచి నెక్స్ట్ కొంచెం ఎన్గేజ్మెంట్ ఇవ్వండి సార్ మీలాంటి హీరోస్ చేయి మా మీద ఉంటే బాగుంటుంది సార్ ఎందుకంటే మాకు ఎవరు లేరు బ్యాక్ సపోర్ట్గా అని చెప్పా మీరేం చేశారని అడిగాడు అయితే అప్పటికి మేము మా ఒక చిన్న అచీవ్మెంట్ ఏముందంటే మేమిద్దరము ఇక్కడ ఇమ్రాన్ ఖాన్ అని చాలా పెద్ద కొరియోగ్రాఫర్ ఉండేవారు ఆయన ఫ్యాషన్ కొరియోగ్రాఫర్ అయితే ఆల్రెడీ మోడల్ మేము ఇద్దరం ప్లస్ మంచి మంచి హోటల్స్ లో స్టార్ హోటల్స్ అక్కడ ఇక్కడ మేము షోస్ ఇస్తున్నాం ప్లస్ పేపర్స్ లో పడుతున్నాయి ఫొటోస్ అవన్నీ సో పవన్ కళ్యాణ్ గారికి ఇమ్రాన్ ఖాన్ అంటే తెలుసు ఈజ్ ఎ వెరీ ఫేమస్ ఫ్యాషన్ ఫోటోగ్రాఫర్ ఫ్యాషన్ కోరియోగ్రాఫర్ ఇక్కడ హైదరాబాద్ లో ప్లస్ అతను ఒక మోడలింగ్ ఇన్స్టిట్యూట్ రన్ చేస్తాడు దాని నుంచి చాలామంది మోడల్స్ మన హైదరాబాద్లో చేస్తున్నారని ఆయనకు తెలుసు ఆ నాలెడ్జ్ ఉంది అన్ని నాలెడ్జ్ ఉంటుంది ఆయన దగ్గర ఎక్కువ బుక్స్ చదువుతారు పేపర్ అవన్నీ చదువుతారు కాబట్టి ఆ నాలెడ్జ్ అంతా ఆయనకు బాగా ఉంటుంది ఆధ్యాత్మికంగా అన్నీ కూడా ఆయనకు బాగా నాలెడ్జ్ ఉంది సో అది చూడంగానే ఆయన ఓహో అక్కడ చేశారా మీరు అని అడిగారు ఇప్పుడు చేస్తున్నారని అడిగాడు సార్ చేస్తున్నానన్నాను అతను ఇంకో ఫ్రెండ్ తక్షణ అతను పొట్టి శ్రీరాములు కాలేజ్లో అతను నా అవన్నీ కూడా చేస్తున్నాడు సో అతను కూడా అది కూడా ఆయనకు బాగా ఇంట్రెస్ట్ అన్నీ నాలెడ్జ్ ఉంది కాబట్టి సో అతనికి వీళ్ళని నేను పుష్ చేయొచ్చు అనుకున్నాడు అంటే ఆయన కూడా ఒకటి కొంచెం దొరికింది వీళ్ళకు కొంచెం మీడియా పరంగా దీని పరంగా నాలెడ్జ్ ఉంది కాబట్టి పుష్ చేయొచ్చు అని ఆయన ఏం చేశారంటే మీ ఫొటోస్ రెండు ఇవ్వండి రేపు మీ రెజ్యూమ్ ఏదైతే మీరు చేశారో అది ఇవ్వండి అన్నారు ఇంకా నెక్స్ట్ మేము వెళ్ళి ఫొటోస్ ఇవ్వడము మేము ఏదైతే చేసాము మోడలింగ్ ఇచ్చాము టూ త్రీ మంత్స్ అయింది ఇంకా మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు తర్వాత ఒకరోజు ఒక ఆఫీస్ నుంచి కాల్ వచ్చి మిమ్మల్ని రమ్మంటున్నారంటే మాకు అసలు జీరో అసలు ఎవరు రమ్మంటున్నారు ఏంది అది త్రివిక్రమ్ గారని ఇంతకుముందు ప్రొడ్యూసర్ గారు ఉండే ఆయన త్రివిక్రమ్ గారు ప్రొడ్యూసర్ గారు ఉండే ఆయన ఆయన సినిమా ఆయననే ఈ ఆయనకు ఈ భద్రీ సినిమాకు ప్రొడ్యూసర్గా ఉన్నారు రైట్ సో త్రివిక్రమ్ గారు ఆఫీస్ నుంచి కాల్ చేస్తుంటే మాకేం అర్థం కాలే సరే ఏదైతేనే మేము ఆ అడ్రస్ని పట్టుకుని వెళ్ళాము అక్కడ వెళ్ళిన తర్వాత ఆఫీస్ బాయ్ వచ్చాడు పైకి తీసుకెళ్లాడు ఒక పర్సన్ అపోజిట్ లో కూర్చొని ఉన్నాడు మీకు మీ క్యారెక్టర్స్ ఇలా ఇలా అని ఎక్స్ప్లెయిన్ చేశాడు వాళ్ళు ఎవరు అదే చెప్తున్నా ఓకే వినండి చాలా సార్లు చెప్పారు మీకు వేరే ఇంటర్వ్యూస్ లో కూడా ఇలా ఇలా మీరు ప్రకాశ్ రాజు గారితో ఉంటారు ఇలా కోర్ట్ లో ఉంటారు కోట్ ప్యాంట్ వేసుకుని ఉంటారు ఆయనకు హెంచ్ మ్యాన్స్ లాగా నే అదా సార్ సార్ అది ఇక మామూలుగా ఆర్టిస్ట్గా ఉంటుందిగా ఏమైనా డైలాగ్స్ ఉన్నాయా సార్ అని అడిగాము ఇద్దరం సరేమైనా డైలాగ్స్ ఉంటుందా సార్ సినిమా అంతలో అని అడిగాం అంటే నవ్వి ఆ పర్సన్ కింద నుంచి ఇన్ని ఫోటోలు తీశాడు ఇన్ని ఫోటోలు ఉన్నాయి మీరు నెంబరు ఇన్ని ఫోటోలు తీసి బెంచ్ మీద పెట్టాడు పెట్టేసి ఇన్ని ఫోటోలలో మీరు నాకు నేను ఎవరో మీకు తెలుసా అన్నాడు సార్ తెలియదు సార్ అన్న మీరు నాకు ఎవరో తెలియదు కానీ ఇన్ని ఫొటోస్ నుంచి మీ ఇద్దరిని నేను పిలవడం జరిగింది అన్నాడు అది కూడా తెలియదు సార్ అన్న పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ఇద్దరిని ఈ సినిమాలో పెట్టుకోమని చెప్పారు అన్నాడు షాక్ అంత ఇద్దరం ఒకరికొకరు చూసుకున్నాం సర్ సార్ సార్ థ్యాంక్ యూ సార్ సార్ అయినా ఇప్పుడు సార్ మీరు అంటే నేనే సినిమా డైరెక్టర్ నా పేరు పూరి జగన్నాథ్ అన్నారు అప్పుడు ఇంకా మాకు ఇంకా షాక్ ఇంకా దాని తర్వాత అసలు ఇంకా ఏం మాట్లాడలేదు సరే సార్ మీరు ఏమి ఇచ్చినా మేము చేస్తాం సార్ అలాగే అది ఒక ఆర్టిస్ట్గా ఏదైనా ఉంటుందంటే ఇది మంత్ జర్నీ స్టార్ట్ అయింది ఇప్పుడు చాలా చేయాల్సి ఉంది మనము ముందు ముందు చేద్దాం అన్నారు దాని తర్వాత ఇంకా మేము అంత వెళ్ళి కొలతలు అవని ఇవ్వడం అవన్నీ జరిగింది దాని తర్వాత ప్రయాణం స్టార్ట్ అయింది నిజంగానే ఆయన చెప్పినట్టే పూరి గారు ఇక నెక్స్ట్ నుంచి మీకు ఈడియట్లో తీసుకున్నారు తీసుకున్నారు దాని తర్వాత కంటిన్యూస్గా ఆయన మన చేశారు నాతో సినిమాలు ప్రతి సినిమాలో తీసుకున్నారు ఆయన ఎస్పెషల్గా పిలిచి ఏదో ఒక క్యారెక్టర్ మనకి ఇచ్చేవాళ్ళు సో ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు లేకుంటే ఈ ఇది జరగ జరగకపోయేది కాదు సరే ఇది చేశామని దీని తర్వాత మేము తిరగడం మొదలుపెట్టాము కొంచెం రికగ్నేషన్ వచ్చింది కదా అని ఇంకా ఆది ఓపెనింగ్ అయింది రామారెడ్డి స్టూడియో అక్కడికి వెళ్ళడము అక్కడ కలవడము అక్కడ ఫొటోస్ ఇవ్వడము వినాయ్ గారికి నచ్చడము ఆయన ఆది సినిమాలు మమ్మల్ని ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ గారి అన్నల్లాగా తీసుకోవడము అది మంచి క్యారెక్టర్స్ మేము జైల్లో ఉంటాము సో ఇలా సినిమా ప్రయాణం మొదలైంది ఇక అక్కడ నుంచి ఇంకా అందరితో పెద్ద పెద్ద డయాక్టర్స్ అందరితో చేశాము రాజమౌళి గారితో చేశాను మూడు నాలుగు సినిమాలు సో అదృష్టం అయితే మాకుంది ఉంది ఇప్పుడు నా ఆర్టిస్ట్కు అదృష్టం ఉంటుందో లేదో తెలియదు ఎందుకంటే రాజమౌళి గారు ఇప్పుడు సినిమాలు మనోళ్ళు చేయాలంటే నాకు తెలిసిన వరకు ఇట్స్ వెరీ హార్డ్ మాలాంటి యాక్టర్స్ అంటే ఇంకా పెద్ద యాక్టర్స్ గురించి నేను మాట్లాడలేను కానీ మళ్ళాంటి కొంచెం ఉన్న యాక్టర్స్కి ఇప్పుడు రాజమౌళి గారు సినిమా చేయడం చాలా కష్టం ఉంటుంది ఆయన రోజు రోజుకి బౌండరీస్ దాటిస్తున్నారు ఆయన ఇప్పుడు నెక్స్ట్ రాజమౌళి గారు మహేష్ బాబు గారు మహేష్ బాబు సినిమా కూడా నాకు తెలిసిన వరకు నాట్ ఏ పాన్ ఇండియా నాకు తెలిసిన హాలీవుడ్ మూవీ అని చెప్పొచ్చు అంతే అంతే అది హాలీవుడ్ మూవీ కాబట్టి ఇంకా అవకాశాలు మనలోకి చాలా తక్కువ ఉంటాయి అనిపిస్తుంది నాకు కానీ ఒక విషయంలో మీరు మాత్రం లక్కీ తెలుసా ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఇండస్ట్రీలో ద టాప్ మోస్ట్ డైరెక్టర్స్ అందరితో మ్యాక్సిమం వర్క్ చేశారు అవున కానీ అది వింటూ ఉన్నా కానీ అనిపించాను అది అదే అదే నేను చెప్పాను కదా మీకు నాకు ఎలాంటి ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నందుకు నేను గర్వపడతా ఎందుకంటే నాకు చాలా ఇండస్ట్రీ చాలా ఇచ్చింది నాకు ఫిలిం ఇండస్ట్రీ గివెన్ మిస్ సో మచ్ సో మచ్ ఇచ్చింది నాకు నేను ఇప్పుడు నాకు అది రాలేదు ఇది రాలేదు బా బాధపడము అదే యాక్చువల్గా అలా బాధపడితే నేను నిజంగా నేను రాంగ్ అవుతా ఓకే నేను వెరీ మచ్ హ్యాపీ ఇంతవరకు వచ్చాను దేవుడు దేవాలయం ఇంకా ముందు కూడా వెళ్తాము నో డౌట్గా ఎందుకంటే టైం అనేది ఒకటి మనకు ఏం చెప్పిరాదు అది చెప్పకుండానే అన్ని ఇచ్చేస్తూ ఉంటుంది సమయం మనం కష్టపడుతు ఉండాలి సో కష్టపడుతున్నాం డెఫినెట్గా మంచి అవకాశాలు ముందు ముందు ఉన్నాయి మనకు అది అదే ఇది మీరు ఇందాక చెప్పారు ఆది మూవీలో కూడా గ్యాంగ్ మొత్తం ఉన్నారు ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ అందరూ కూడా ఉన్నారు అందులో ఫిష్ వెంకట్ గారు